విపస్య స్కూల్లో బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించుకున్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అయిన బతుకమ్మ పండుగను ఆడిపాడి మురిసిపోయారు. నల్గొండ పట్టణంలోని విపస్య స్కూల్లో శనివారం బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. అందంగా పేర్చిన బతుకమ్మలు పాఠశాల ఆవరణలో ఒక్కచోట ఉంచి బతుకమ్మల చుట్టూ తిరుగుతూ బతుకమ్మ ఆట ఆడిపాడారు. ఈ సందర్భంగా విద్యార్థులకు సంస్కృతి సంప్రదాయాలు తెలియజేయడానికి తమ పాఠశాలలో ప్రతి సంవత్సరం బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో school chairman Bandaru Prasad, principal Srikanth, Gopi, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు బతుకమ్మ వేడుకలు జరుగుతున్నాయి. కోటి రత్నాల వీణ నా తెలంగాణ. ప్రపంచంలో, ఈ విశ్వంలో, ఈ భూమండలంలో ఎక్కడైనా పూలతో దేవుణ్ణి పూజిస్తారు కావచ్చు, కానీ తెలంగాణలో మాత్రం పూలనే దేవునిగా భావించి పూజిస్తున్నారు. నా శ్వాస బతుకమ్మ, నా తెలంగాణ సంస్కృతి బతుకమ్మ. బతుకమ్మ సెలబ్రేషన్స్లో ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్లో భాగంగా బతుకమ్మ సెలబ్రేషన్లో నారీ శక్తిని పిల్లలలో ఇంకల్కేట్ చేయడానికి, తర్వాత మన సంస్కృతి సాంప్రదాయాలను పిల్లల్లో అలవాటు చేయడానికి ఈరోజు మనం బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము.
బతుకమ్మ పండుగ అనగానే గుర్తుకొచ్చేది తెలంగాణలో మొట్టమొదటి పండుగ, రంగుల పండుగ బతుకమ్మ. ఈ బతుకమ్మకు ప్రాచీన కాలం నుంచి చాలా రకాల కథలు ఉన్నాయి. ఆ కథల్ని మనము రకరకాలుగా వర్ణించుకుంటా చెప్పుకుంటా ప్రతి సంవత్సరం ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలుకొని తొమ్మిది రోజుల పాటు ఎంతో చక్కగా మనం నిర్వహించుకునేటువంటి రంగుల పండుగ బతుకమ్మ పండుగ. మనకు సైన్స్ పరంగా చెప్పుకోవాలంటే ఈ నీళ్ళలో ఉన్నటువంటి మలినాలని, కలుషితాలని వాటిని మొత్తం కూడా శుద్ధి చేసి నీళ్ళని శుద్ధపరుస్తుందని చెప్పుకోవచ్చు. అందుకే ఇందులో సంస్కృతి సాంప్రదాయంతో పాటు మనలో ఒక తెలియనటువంటి సమస్య కూడా దాగి ఉందని మనము చెప్పుకోవచ్చు.
ఈరోజు నల్గొండ పట్టణంలో విపస్య స్కూల్లో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇది తెలంగాణ పండగ. మేము మా టీచర్సు, స్టూడెంట్సు, ఆయమ్మలు అందరు కోఆపరేట్ వల్ల మేము ఈ బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించినాం.